నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. సో మనం చూస్తున్నాం కర్ణాటకలో ఐపీఎల్ విజయోత్సవ ర్యాలీ సందర్భంగా కూడా అక్కడికి ఒక్కసారిగా జనం తరలి రావడంతో 11 మంది తొక్కిసలాటకు గురై అక్కడ ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి, ఇంకా 50కి పైగా మంది కూడా గాయపడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రాణాలు కోల్పోయిన వారిలో చిన్నారులు కూడా ఉండడం చాలా విషాదాన్ని కలిగించినటువంటి అంశం అని చెప్పుకోవచ్చు మనం. సో మనము చూసుకున్నట్టయితే క్రికెట్ పట్ల మన దేశంలో చాలా ఎక్కువ విపరీతమైన ఇష్టం ఉంటుంది. మన అంటే ప్రతి ఒక్కరూ క్రికెట్కి ఎడిక్ట్ అయిపోతారు. మన దేశంలో మ్యాచ్ వస్తుందంటే చాలు టీవీలకు పెద్ద పెద్ద స్క్రీన్లకు అతుక్కుపోతూ ఉంటారు. సో ఒక్కసారి ఐపీఎల్ అంటే సరే, మామూలుగానే ఐపీఎల్ టోర్నమెంట్లు ప్రతిసారి జరుగుతూ ఉంటాయి, ఏదో ఒక టీం గెలవాల్సి ఉంటుంది, అందులో గెలుస్తుంది. సో ఈసారి 18 ఏళ్ల తర్వాత ఆర్సీబీ రాయల్ బెంగళూరు ఛాలెంజర్స్ గెలిచింది కాబట్టి సో ఆ టీం గెలిచినందుకు సెలబ్రేట్ చేసుకున్నారు కర్ణాటకలో. సెలబ్రేట్ చేసుకునే క్రమంలో అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి నేరుగా ఈ యొక్క విక్టరీ ర్యాలీని ప్రారంభించడం జరిగింది. విధానసౌధ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ చిన్నస్వామి స్టేడియం వరకు వచ్చే వరకే అక్కడ తొక్కిసలాట అనేది జరిగింది. ఆ తొక్కిసలాటలో చాలా మంది ఫస్ట్ గాయపడ్డారు. ఆ తర్వాత ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే వాళ్ళు మార్గ మధ్యంలోనే ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. సో మరి ఎందుకు ఇంత పిచ్చి? చాలా మంది కూడా ఇంట్లో చెప్పేస్తా ఉంటారు, అమ్మ నేను బయటకు వెళ్తున్నాను, ఇట్లా క్రికెట్ టీం విజయోత్సవ ర్యాలీ నిర్వహిస్తుంది, మేము ఈ ర్యాలీకి వెళ్ళొస్తామన్న వాళ్ళు ఇంటికి తిరిగి వెళ్ళకపోతే ఆ కుటుంబాల పరిస్థితి ఏంటి అనేదే ప్రస్తుతం చాలా విషాదంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మనం చూసుకుంటే ఈ స్పోర్ట్స్కి సంబంధించి ఇండియాలో ఎన్నో స్పోర్ట్స్ ఉన్నాయి. కొంతమంది చేతులు లేని వాళ్ళు కూడా బాణాన్ని విల్లుని ఎక్కుపెట్టి మరి ఒక అద్భుతమైన వరల్డ్ నెంబర్ 1 ఆర్చరీ లాంటి వాటిలో చాలా ప్రతిభను కనబరుస్తూ ఉంటారు. వాళ్ళని ఎవరు గుర్తించరు. ఈ క్రికెట్ అనగానే ఏదో వెర్రితనంగా అభిమానులు చాలా వెర్రిగా ప్రవర్తిస్తూ ఉంటారు. రోడ్ల పైన కాల్చడం కానివ్వండి, టపాసులు, అదేవిధంగా రోడ్ల పైన సెలబ్రేట్ చేసుకోవడం కానివ్వండి, ఎక్కడో గెలుస్తే మొత్తం భారతదేశం అంతా కూడా సెలబ్రేట్ చేసుకునే ఈ యొక్క వెర్రితనంలో ఉన్నారు. మనం చెప్పాలంటే మొన్న chess champion world number Magnus Carlsen ని మన భారతదేశానికి చెందినటువంటి ఒక యువకుడు ఆయన గుకేష్ ఓడించడం జరిగింది. సో అట్లాంటి వాళ్ళని ఎవ్వరు పట్టించుకోరు. రోడ్లపైకి వచ్చి ఒక అభినందన తెలపరు, ఒక ఇది తెలపరు, వాళ్ళకు ఒక శుభాకాంక్షలు చెప్పరు, ఏం చెప్పరు. అలాంటి వాళ్ళ గురించి ఎవ్వరికి తెలియదు. చెస్ అనేది ఇంటర్నేషనల్ గేమ్, క్రికెట్ అనేది 25 దేశాలు మాత్రమే ఆడతారు. అంత దానికే మన వాళ్ళు అసలు క్రికెట్ తప్ప వేరే స్పోర్టే లేదనేసి ఈ యొక్క పిచ్చితనం మానుకుంటేనే ఇలాంటి ప్రమాదాలు ఇక జరగకుండా ఉంటాయి. ఏదైనా సరే అభిమానం కొంత ఉండాలి, కానీ మరీ ఎక్కువగా విపరీతమైన అభిమానం ఉంటే అది కూడా దేశంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ మందికి ఇట్లాంటి అభిమానాలు ఉండడం వల్ల చాలా మందికి సమస్యలు కొని తెస్తున్నారు. మనం చూసినా అంతే, సినిమాకి సంబంధించి కూడా ఇలాంటి ఘటనలు జరిగాయి. ఆ తర్వాత ఈ స్పోర్ట్స్కి సంబంధించి ర్యాలీలు అవి తీసేటప్పుడు కూడా భద్రత కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఈ యొక్క విక్టరీ ర్యాలీని ప్రారంభిస్తున్నారంటే అక్కడ పోలీసులు ఎంత భద్రత పరంగా స్ట్రిక్ట్గా ఉండాలనేది కూడా మనకు తెలుస్తుంది. కాకపోతే ఒక్కసారిగా లక్షల సంఖ్యలో క్రౌడ్ వస్తే వాళ్ళు మాత్రం ఎంతమందిని ఆపగలరు? సో అట్లాంటి పరిస్థితే ఈ ఘటనలో జరిగింది. అందుకోసమే ఇక్కడ చాలా మంది గాయపడ్డటువంటి పరిస్థితి. సో ఫస్ట్ పోలీసులు లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందని మేము పర్మిషన్ ఇయ్యము అన్నారంట. ఆ తర్వాత క్షణాల్లోనే పర్మిషన్ వచ్చేసింది. ఎందుకంటే అది ముఖ్యమంత్రి కార్యక్రమం కాబట్టి అనేసి వాళ్ళు కూడా చెప్తున్నటువంటి మాట. సో వెంటనే పర్మిషన్ వచ్చిన తర్వాత అంతగా పోలీసులు అంటే ఎంత భారీ స్థాయిలో అక్కడికి చేరుకోలేకపోయారు. ఆ తర్వాత ఈ యొక్క చిన్న స్వామి స్టేడియం వద్దకు అంటే నలుమూలల నుండి వచ్చినటువంటి జనాలు ర్యాలీ విధానసౌధ దగ్గర స్టార్ట్ అయితే చిన్న స్వామి స్టేడియం దగ్గరికి చాలా మంది ఒక్కసారిగా గ్రూపులు గ్రూపులుగా రావడంతో అక్కడే తొక్కిసలాట జరిగి సో చాలా మంది గాయపడ్డారు. అందులో కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. సో దేశ చరిత్రలోనే ఇదొక క్రికెట్కి సంబంధించి స్పోర్ట్ విషయంలో కానివ్వండి, సో ఆర్సీబీకి సంబంధించి ఈ విజయోత్సవం కాస్త విషాదంగా మారినటువంటి పరిస్థితి. దీంతో ఆర్సీబీని బ్యాన్ చేయాలి అంటూ కూడా సోషల్ మీడియాలో నెటిజన్స్ ఈ యొక్క డిమాండ్ అయితే చేస్తున్నారు. ఆర్సీబీని బ్యాన్ చేస్తే ఏమొస్తుంది? మన అభిమానాన్ని కొంచెం తగ్గించుకోండి. సో బయట చేసేటి ఇట్లాంటి బహిరంగ ర్యాలీలకు దానికి లక్షలాది మంది వస్తారు, ఏదో ప్రమాదాలు జరుగుతాయని ఊహించి ఇంట్లోనే అదేదో టీవీలో చూస్తూ సెలబ్రేట్ చేసుకోవచ్చు. సో మన దేశంలో ఇట్లాంటి భద్రతా వైఫల్య కారణంగా కూడా చాలా మంది మృత్యు ఒడికి చేరుతున్నారు. సో ఇది ఏ మాత్రం కూడా ఇది యాక్సెప్టబుల్ కాదు, ఇది చాలా పెద్ద విషయం. క్రికెట్కి సంబంధించి కూడా అభిమానులు వెర్రితనాన్ని ఎప్పుడైతే మానుకుంటారో అప్పుడే ఈ విధంగా అయితే ప్రమాదాలు జరగకుండా ఉంటాయనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. అలాగే ప్రభుత్వాలు ఏవైనా విక్టరీ ర్యాలీలు కానివ్వండి, ఏవైనా విజయోత్సవ ర్యాలీలు తీసినప్పుడు కూడా ప్రభుత్వం పెద్ద స్థాయిలో భద్రతను ఏర్పాటు చేసినట్టయితేనే ఇట్లాంటివి తీయాలి, లేకపోతే సప్పుడు దాకా అన్ని మూసుకొని ఇంట్లో కూర్చోవాలి. లేకపోతే ఇట్లాంటి ప్రమాదాలు జరిగితే ప్రభుత్వానికి మాయన్ మచ్చగా నిలుస్తుంది. సో ఇప్పుడు ఈ జరిగినటువంటి ఘటన పైన చాలా మంది స్పందించారు. మోదీ అలాగే పవన్ కళ్యాణ్, ఇంకా చాలా మంది కూడా దీనిపైన స్పందించారు, అసదుద్దీన్ ఓవైసీ లాంటి నేతలు. సో ఇది జరగడం విషాదకరం అనేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఎట్లాగో పోయిన ప్రాణాలను తీసుకురాలేం కాబట్టి సో ఎట్లాంటి అభిమానులు కొంచెం వెర్రితనాన్ని మానుకుంటే గనక మనకు అంటే వాళ్ళకు ఉండొచ్చు అభిమానం, అందులో తప్పు లేదు, తప్పు పట్టలేం. కానీ అదేదో మనసులో ఉంచుకొని రోడ్లపైకి వచ్చేసి ఏదో మేమే గెలిచేసినాం, మాకే వచ్చింది కప్పన్నట్టు ఫీల్ కాకుండా ఇంట్లో ఉండి హ్యాపీగా పాప్కార్న్ తింటూ టీవీ ముందు కూర్చొని చూడండి ఏదైనా. సో ఇవి ఇప్పటి వరకు ఉన్న latest updates. Keep watching Priyanka's media.